చూడండి, ఇప్పుడు నేను ఫోన్ అన్లాక్ చేస్తాను. చూడండి చూడండి అన్లాక్ చేసిన వెంటనే చూడండి ఒకసారి నేను ఫస్ట్ ఆఫ్ అయితే మ్యూజిక్ అయితే ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసిన చూడండి, ఇందులో ఇందులో మ్యూజిక్ అయితే ఉన్నది, మ్యూజిక్ ఉంది. తర్వాత ఇందులో గ్యాలరీ ఓపెన్ చేస్తాను. గ్యాలరీలో ఫొటోస్ కూడా ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఏం చేస్తానంటే మళ్ళీ చూడండి, మళ్ళీ లాక్ అయితే ఓపెన్ చేస్తాను. చూడండి చూడండి ఓపెన్ అయింది. ఇక్కడ చూడండి, నేను గ్యాలరీతో ఓపెన్ చేస్తాను. ఇందులో ఏమీ లేదు, చూసారు కదా, ఫొటోస్ కూడా లేవు. ఇది ఎలా చేయాలో చెప్తాను. ఇదే ఒక్క ఫోన్లో రెండు ఫోన్లా యూజ్ చేసే విధానం అన్నమాట. ఈ సెట్టింగ్ ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి. కన్ఫర్మ్ కోసం ఇంకోసారి చెప్తాను చూడండి. చూడండి చూసారా, ఇప్పుడు గ్యాలరీ ఓపెన్ చేస్తాను. చూసారా, మళ్ళీ ఫొటోస్ వచ్చాయి. ఇదనమాట ఒకే ఫోన్లో రెండు ఫోన్ల ఎలా యూజ్ చేసుకోవాలో చెప్తాను. ఎందుకంటే ఇది ఎవరికి ఉపయోగపడుతుంది అంటే, చాలామంది నాకు ప్రైవసీ కావాలన్న వాళ్ళకు ఉంటుంది, వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఎవరైనా పిల్లలు కానీ ఎవరైనా మీ ఫోన్ అడిగినప్పుడు ఇలా చేసి ఇచ్చారే అనుకో, వాళ్ళు ఇంకేం చూడరు, ఇక్కడ ఏం లేదు కదా అని ఫోన్ తిరిగి ఇచ్చేస్తారు. అర్థమైంది కదా. మీరేం చేస్తారంటే మీరు ఏ పాస్వర్డ్ ఉందో అది కాకుండా న్యూ పాస్వర్డ్ పెట్టుకుని అదే కొట్టేసి ఇచ్చారనుకో, మీ ఫోన్లో అసలు ఏం కనిపించదు. వాళ్ళు కూడా ఈ మీ ఫోన్ ముట్టుకోరు అనమాట. ఇక్కడ ఏం లేదు ఎందుకనేసి ఇచ్చేస్తారు. ఇలా మీరు కూడా చేసుకోవచ్చు. అది ఎలానో చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆ వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో అయితే మొదలు పెడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరైతే సెట్టింగ్ అయితే ఓపెన్ చేసుకోండి. సెట్టింగ్ అయితే ఓపెన్ చేసుకున్నాక ఇక్కడ సెర్చ్ బార్లో సెకండ్ అని సెకండ్ అని టైప్ చేయండి. ఎస్సి సి సెకండ్ అని టైప్ చేయగానే ఇలా వస్తుంది. చూడండి, second space అని వచ్చింది. కొన్ని ఫోన్స్లో ఏమంటే system clone అని ఉంటుంది, కొన్ని ఫోన్స్లో system clone ఉంటుంది, కొన్ని ఫోన్స్లో గెస్ట్ మోడ్ అని ఉంటుంది. దాన్ని అయితే ఇదైతే ఒప్పో అనమాట, సారీ ఈ ఫోన్ అయితే పోకో అనమాట, పోకో ఫోన్ ఇది. దీంట్లో అయితే second space అని కొట్టగానే వచ్చేస్తుంది. చూడండి, second space. కొన్ని ఫోన్స్లో ఏమంటే system clone అని, తర్వాత గెస్ట్ మోడ్ అని ఉంటుంది. అదైతే ఒకసారి సెర్చ్ చేయండి. ఇది రాకుంటే system clone సెర్చ్ చేయండి, తర్వాత లేదంటే గెస్ట్ టైప్ చేయండి, వస్తుంది. ఇది పోక్ అనమాట. దీంట్లో second space అని కొట్టగానే వచ్చింది. చూడండి, దీన్ని అయితే ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేశాక ఇక్కడ చూడండి, టర్న్ ఆన్ second space అని వచ్చింది కదా, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇలా వస్తుంది. చూడండి, స్విచ్చింగ్ అని వచ్చింది. కాసేపు వెయిట్ చేయండి. ఇక్కడ కంటిన్యూ విత్ నొక్కండిలా. కంటిన్యూ కొట్టగానే ఇక్కడ చూడండి పాస్వర్డ్ పెట్టుకోమంటుంది. కంటిన్యూ కొట్టండి. ఇక్కడ చూడండి సెట్ now అని వచ్చింది, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ మీరు ఫస్ట్ పాస్వర్డ్ ఉంటుంది కదా, అదైతే పెట్టుకుని పాస్ మీరు పెట్టుకున్న పాస్వర్డ్ అయితే ఇచ్చుకోండి. నెక్స్ట్ కొట్టండి. ఇప్పుడు మీరు ఏదైతే పెట్టాలనుకుంటున్నారో సెకండ్ పాస్వర్డ్ అది పెట్టుకొని, నేనైతే ఇది పెట్టుకుంటున్నా. ఇక్కడ కంటిన్యూ కొట్టండి. మళ్ళీ కన్ఫర్మ్ కోసం మళ్ళీ ఇంకోసారి నొక్కండి. ఓకే, ఇప్పుడు చూడండి ఇక్కడ ఫింగర్ ప్రింట్ అదే ఇక్కడ ఫింగర్ ప్రింట్ సెట్కి చూడండి, ఇక్కడ ఫింగర్ ప్రింట్ సెట్ చేసుకోమంటుంది. నేనైతే ఇప్పుడైతే సెట్ చేసుకోను, జస్ట్ పాస్వర్డ్ ఇచ్చాను. ఇక్కడ స్కిప్ నా కొట్టండి. చూడండి ఓకే అయితే అయిపోయింది. చూడండి సెకండ్ స్పేస్ అనమాట. చూడండి గ్యాలరీ అయితే ఓపెన్ చేస్తాను. ఇక్కడైతే ఏం లేదు, చూసారు కదా, గ్యాలరీ కాడ ఏం లేదు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను స్క్రీన్ ఆఫ్ చేస్తున్నా. స్క్రీన్ ఆఫ్ చేసిన తర్వాత ఇప్పుడు పాస్వర్డ్ అయితే ఇస్తాను. చూడండి, ఇందాక ఇచ్చిన పాస్వర్డ్ ఇస్తాను. చూసారు కదా, ఇది వచ్చింది. గ్యాలరీతో ఓపెన్ చేస్తే ఇందులో ఏమీ కూడా లేదు, అసలు ఏమీ లేదు. ఇక్కడ మీరు ఆ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అన్నీ ఎక్కించుకోవచ్చు. ఎలా అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నవి అక్కడ కనబడవు, అక్కడ ఉన్నవి ఇక్కడ కనిపించవు అనమాట. ఇక్కడ మీరు పర్సనల్గా యూజ్ చేసుకోవచ్చు. మీరు రకరకాల యాప్స్ యూజ్ చేస్తూ ఉంటారు కదా, ఇప్పుడు like privacy app, lock, app locker అని, తర్వాత యాప్స్ హైడ్ చేస్తూ ఉంటారు. ఇలాంటి కంటే ఇది బెటర్ అనమాట. ఎందుకంటే దాంట్లో అప్లికేషన్ ఉన్నదనుకో, వాళ్ళు చూసి ఇదేంటి ఇక్కడ యాప్ ఉంది కదా, ఇది పాస్వర్డ్ నాకు తెలియకుండా అంటే అనుకుంటుంటారు కదా, వాళ్ళ కోసం చాలా ఉపయోగపడుతుంది. ఏ అప్లికేషన్ లేకుండా ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు అప్లికేషన్ ఉందనుకో, వాళ్ళు చూసి ఇది నువ్వు అసలు ఇక్కడ ఏం సీక్రెట్ దాస్తున్నావు నిన్ను అడుగుతారు కదా. అది కాకుండా ఇలా చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ ఫొటోస్ ఏం లేదు కదా. ఇప్పుడు నేను పాత పాస్వర్డ్ ఇస్తాను చూడండి. చూడండి ఒక నిమిషం ఆగండి.
చూడండి, పాత పాస్వర్డ్ ఇచ్చాను. ఇచ్చాక గ్యాలరీతో ఓపెన్ చేస్తా. చూసారు కదా, పాత పాస్వర్డ్ ఇచ్చిన వెంటనే నా గ్యాలరీ ఫోటోస్ మొత్తం చేస్తున్నాయి. ఇదన్నమాట సింపుల్ టెక్నిక్. ఎవరిని ఫోన్ అడిగినాక ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పాతలా కాకుండా కొత్త పాస్వర్డ్ సెట్ చేసుకుని ఉంటారు కదా, ఆ పాస్వర్డ్ ఓపెన్ చేసి ఇవ్వండి. వాళ్ళు ఇంకా మీ పర్సనల్ ఏం చూడలేరు, లే చూడలేరు అనమాట. ఇదనమాట సింపుల్ సెట్టింగ్ సీక్రెట్. కొన్ని ఫోన్లలో ఇది పోకో ఫోన్ కాబట్టి దీంట్లో సెకండ్ స్పేస్ అని కొట్టగానే వచ్చేస్తుంది. కొన్ని ఫోన్లు అలా కాదు, అంటే నేమ్ మాత్రం వేరేగా ఉంటుంది. సపోజ్ దీన్ని సెకండ్ స్పేస్ అనుకుందాం. తర్వాత ఇంకో ఫోన్లలో సిస్టమ్ క్లోన్ అని, తర్వాత అది కాకుండా గెస్ట్ మోడ్ అని ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా వర్క్ అయితే అవుతుంది. నాదైతే Poco M Pro four Pro అనమాట. అందుకే దీంట్లో సెకండ్ స్పేస్ అని కొట్టగానే ఇది వర్క్ అవుతుంది, వస్తుందన్నమాట. ఓకే, ఇప్పుడైతే మీకు వీడియో అర్థమైంది అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీకోసం తీసుకొస్తూ ఉంటా. Thank you.